Junior NTR versus TDP అనేది కొంతమంది సోషల్ మీడియాలో చేసే హడావుడి. అసలు వారి మధ్య ఏముంది అనే దానిపై క్లారిటీ లేకుండానే చాలామంది సోషల్ మీడియాలో సందడి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మరోసారి ఇలాంటి వారికి ఒక న్యూస్ పండుగ తీసుకొచ్చింది. అవును, సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక కొత్త వార్తతో ఒక బ్యాచ్ సందడి చేస్తుంది. అదే జూనియర్ ఎన్టీఆర్కు నందమూరి నారా కుటుంబాలు ఆహ్వానం పలకలేదు అనే వార్త. 2014లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన తర్వాత చంద్రబాబు నాయుడు అమరావతిని నూతన రాజధానిగా ఎంపిక చేశారు. ఆ తర్వాత వైసీపీ ఆయనపై పెద్ద ఎత్తున చేసిన ఒకటే ఒక ఆరోపణ, ఆయన ఆంధ్రప్రదేశ్లో సొంత ఇల్లు కట్టుకోలేదని, కేవలం ఆయన హైదరాబాద్లో నివాసం ఉంటూ అక్కడే ప్రేమ చూపిస్తున్నారని, అమరావతిపై ముసలి ప్రేమ కురిపిస్తున్నారంటూ వైసీపీ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. టీడీపీ సోషల్ మీడియా కూడా ఒకానొక సందర్భంలో ఈ ఆరోపణలను కొట్టిపారేయలేని పరిస్థితి. అయితే 2019లో ఓడిపోయిన తర్వాత అమరావతిలో చోటు చేసుకున్న పరిణామాలతో చంద్రబాబు నాయుడు అమరావతి ప్రాంతానికి అండగా నిలబడ్డారు. ఆ తర్వాత ఆయన ఓటు హక్కు కూడా గుంటూరు జిల్లాకు మారింది. 10 ఏళ్ల నుంచి ఉండవల్లి సమీపంలోని కర్ణాటకపై చంద్రబాబు నాయుడు లింగమనేని గెస్ట్ హౌస్లో అద్దెకు ఉంటున్నారు. 10 ఏళ్ల నుండి చంద్రబాబు అక్కడే ఉంటున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నారు. ఒకవైపు హైకోర్టు, మరోవైపు సచివాలయం ఉండేలా మధ్యలో ఆయన నివాసం ఉంటుంది. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ఆ స్థలాన్ని చాలా జాగ్రత్తగా ఎంపిక చేశారు. ఇప్పుడు అక్కడ భూమి పూజ జరగనుంది. అమరావతి పనులు త్వరలో ప్రారంభం కానున్న నేపథ్యంలో చంద్రబాబు కూడా తన ఇంటి పనులను పూర్తిగా మొదలు పెట్టనున్నారు. ఇప్పటికే ఇంటికి సంబంధించిన నిర్మాణ బాధ్యతలను ఒక ప్రైవేట్ సంస్థకు చంద్రబాబు నాయుడు కుటుంబం అప్పగించింది. దీనికి నందమూరి నారా కుటుంబాల సమక్షంలో బుధవారం భూమి పూజ కార్యక్రమం జరగనుంది. అయితే దీనికి జూనియర్ ఎన్టీఆర్కు ఆహ్వానం పంపలేదు అనేది ఇప్పుడు ప్రధానంగా వినబడుతున్నమాట. ఇప్పటికే ఈ కార్యక్రమం కోసం నందమూరి నారా కుటుంబాలు విజయవాడ చేరుకున్నాయి. కానీ జూనియర్ ఎన్టీఆర్కు ఆహ్వానం లేకపోవడంతో ఎన్టీఆర్ హైదరాబాద్లోనే ఉండిపోయినట్లు తెలుస్తోంది. వ్యక్తిగత నివాసాన్ని అధికారిక నివాసంగా కూడా వినియోగించుకోవాలని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. దీంతో సీఎం క్యాంప్ ఆఫీస్ నిర్మాణ పనులు కూడా ఇక్కడే జరగనున్నాయి. 2 ఏళ్లలో ఇంటి నిర్మాణం పూర్తి చేయించుకోవాలని చంద్రబాబు నాయుడు పట్టుదలగా ఉన్నారు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు జీవితంలో ఈ ఇల్లు అత్యంత ప్రతిష్టాత్మకమనే చెప్పాలి. ఆయన ఎంపిక చేసిన రాజధానిలో ఆయన ఇల్లు కట్టుకునే కార్యక్రమం ఇది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఆహ్వానిస్తారా, ఆహ్వానించి ఉంటే ఆయన వస్తారా అనేది వేచి చూడాలి.